గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఏపీలో తెలంగాణలో రాబోయే కాలంలో నిర్వహించబడే టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీకి సంబంధించి ముప్పైకి ముప్పై మార్కులు సాధించే రీతిలో మన యూట్యూబ్ ఛానల్లో మనకి క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అది స్కూల్ అసిస్టెంట్ అండ్ ఎస్జిటికి కూడా చాలా యూస్ఫుల్గా ఉండే క్వశ్చన్స్ అనేవి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేది చెప్పడం జరుగుతుంది. గతంలో జరిగిన టెట్ కావచ్చు, dsc కావచ్చు, ఈ బుక్ నుండే ఒక eighty five percentage questions model questions అనేది రావడం జరిగింది. కాబట్టి ఈ బుక్ అనేది చాలా కీలకమైన book. School assistant book, S G T book, రెండు బుక్కులు కూడా మనకి ప్రతి క్వశ్చన్ కూడా మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మెథడాలజీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క డౌట్స్ను నివృత్తి చేసుకునే కొరకు లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ క్లాసెస్కి అటెండ్ కాబోయే ముందు రోజు నా వాట్సాప్ నెంబర్కి మీరు మీ డౌట్స్ని నాకు పంపించినట్టయితే నేను మరుసటి రోజు క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. నా phone number nine five zero five four double two six seven six, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. అదేవిధంగా లైవ్ క్లాసెస్తో పాటు లైవ్ టెస్ట్ ప్రతిరోజు కూడా కొన్ని క్వశ్చన్స్ ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్ అది లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్ టెస్ట్లో కూడా మీరు పాల్గొనవచ్చు. ఇదంతా కూడా మనం ఫ్రీగా పూర్తి స్థాయిలో మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీ అందిద్దామనే ఉద్దేశంతో ఈ Ganitham with Ganesh అనే యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగపరచుకోండి. పండగ పూట కూడా మనము క్లాస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా క్లాస్కి అటెండ్ కండి. ఓకే, ఇక్కడ క్లాస్ చూసినట్టయితే మనకి పండగ పూట కూడా క్లాస్ నిర్వహించడం జరుగుతుంది అంటే అర్థం ఏంటంటే మీకున్నటువంటి మెయిన్ ఎయిమ్ అనేది మీ జాబ్, మీ dsc సాధించి మీరు టీచర్ ఉద్యోగంలో జాయిన్ కావడం, అదే మీకు పెద్ద పండగ కావాలి. కాబట్టి ఏ పండగని చూడకండి, చూడకుండా చాలా జాగ్రత్తగా కష్టపడి చదవండి, కష్టపడి మ్యాథ్స్ని చేయండి, చేసి మీ యొక్క గోల్ని రీచ్ అవ్వండి. మీ గోల్ రీచ్ అయిన రోజే పెద్ద పండగ అది. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే లెవెన్త్ క్వశ్చన్ చూడండి, minus eight six four minus two టెన్ల వ్యాప్తి అని అన్నాడు. వ్యాప్తి ఇక్కడ దత్తాంశంలో కొన్ని విలువలు ఇచ్చాడు. వ్యాప్తి అడిగినప్పుడు గరిష్ట విలువ మైనస్ గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ అనేది మనకి వ్యాప్తి అవుతుందన్నమాట. గరిష్ట విలువ ఇందులో అన్నిటికన్నా పెద్దది ఏంటంటే పది, మైనస్ కనిష్ట విలువ ఏదంటే కనిష్ట విలువ అన్నిటికన్నా చిన్నది ఏదంటే మైనస్ ఎయిట్, మైనస్ ఎయిట్. మరి టెన్లో నుంచి మైనస్ ఆఫ్ మైనస్ అంటే ten plus eight that equal ఏమవుతుందంటే ఎయిటీన్ అనేది వ్యాప్తి అవుతుంది. అంటే fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ మనకి రెండు ఎనిమిది రెండు నాలుగు ఎనిమిది నాలుగుల బాహులకం అని అడిగాడు. మరి బాహులకం అడిగితే ఏ విధంగా చేయాలి? ఇక్కడ టూ అనేది ఎన్ని టైమ్స్ ఉంది? టూ టైమ్స్ ఉంది. టూ అనేది టూ టైమ్స్ ఉంది. మరి ఎయిట్ అనేది ఎన్ని టైమ్స్ ఉంది? ఎయిట్ కూడా టూ టైమ్స్ ఉంది, టూ టైమ్స్ ఉంది. మరి ఫోర్ అనేది ఎన్ని టైమ్స్ ఉంది? ఫోర్ అనేది కూడా టూ టైమ్స్ ఉంది. మరి బాహులకాన్ని నిర్ణయించాలంటే ఎక్కువ సార్లు రిపీట్ అయ్యే దత్తాంశాన్నే బాహులకం అంటారు. మరి ఏది కూడా ఎక్కువ సార్లు రిపీట్ అవ్వడం లేదు. దత్తాంశంలో అన్ని విలువలు కూడా సమాన రీతిలో రిపీట్ అవుతుంటే అటువంటి దత్తాంశానికి బాహులకం లేదని చెప్తాం. ఒక దత్తాంశంలోని ఉన్న విలువల్లో టూ అనేది టూ టైమ్స్ రిపీట్ అయింది, ఎయిట్ అనేది టూ టైమ్స్ రిపీట్ అయింది, సిక్స్ అనేది ఫోర్ అనేది కూడా టూ టైమ్స్ రిపీట్ అయింది. ఒక దత్తాంశంలో ఉన్న విలువలన్నీ సేమ్ టైమ్స్ రిపీట్ అయితే బాహులకం లేదని చెప్తాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పై చిత్రం పటం గీసేటప్పుడు గీయబడే సెక్టర్ కోణము పౌనపుణ్యాలు ఒకదానికొకటి డాష్లో ఉండును, అను అనుపాతంలో ఉండు, అనులోమానుపాతం లేదా అనుపాతంలో ఉండును. ఉదాహరణకి ఒక సెక్టర్ కోణం గీయాలంటే మనము ఒక వృత్తాన్ని గీసుకోవాలి. ఇలా గీసేటప్పుడు మనము ఇది చూద్దాం, ఇలా కొన్ని ఈ విధంగా విభజించాలి. ఇదేంటంటే ఇది ఫీజులు ఫీజులు ఇదేంటంటే ఇతరములు, ఇది ఆహారం ఆహారం, ఇదేంటంటే ఆదా. ఈ విధంగా మనము ఒక కుటుంబానికి కావలసినటువంటి ఆదాయంలో ఖర్చులు, ఇతరాలు, ఫీజులు, ఆహారం, ఆదా ఇవన్నీ కూడా రాసుకున్నాం. రాసుకున్న తర్వాత ఫీజు ఫీజుకి వచ్చేసరికి మనకి ఉన్న ఆదాయం వంద రూపాయలు అయితే ఆ ఫీజుకి వచ్చేసరికి టెన్ రూపీస్ ఇచ్చాను, టెన్ రూపీస్. మరి ఆహారంకి వచ్చేసరికి ఫార్టీ రూపీస్ ఇచ్చాను. ఆదా విషయానికి వచ్చేసరికి ట్వంటీ రూపీస్ ఇచ్చాను. ఇప్పుడు ఎంత అయింది? ట్వంటీ ఫార్టీ సిక్స్టీ, సిక్స్టీకి టెన్ కలిపితే సిక్స్టీకి టెన్ కలిపితే సెవెంటీ. ఇతరులకు వచ్చేసరికి థర్టీ రూపీస్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ ఫీజు అనేది అన్నిటికన్నా తక్కువ. అప్పుడు సెక్టర్ కోణం అంటే ఇక్కడ కేంద్రం వద్ద చేసే కోణం కూడా తక్కువే ఉంటుంది.
అంటే పౌనపుణ్యం అంటే ఫీజు, ఫీజు, ఆహారము, ఇతరములు, ఆదా, ఇవి పౌనపుణ్యాలు. ఈ పౌనపుణ్యాలు తగ్గితే సెక్టర్ కోణం తగ్గుతుంది. చూడండి, అన్నిటికన్నా ఆహారం అనేది పౌనపుణ్యం ఎక్కువగా ఉంది కాబట్టి దీని సెక్టర్ కోణం కూడా ఎక్కువ అవుతుంది. అంటే సెక్టర్ కోణము అనులోమానుపాత సెక్టర్ కోణానికి పౌనపుణ్యం విలువ అనేది ఏ విధంగా ఉంటుందంటే అనులోమానుపాతంలో ఉంటుంది, దాన్నే అనుపాతంలో ఉంటుందని అంటారనమాట. ఓకే, అంటే మన ఆన్సర్ అనేది sec third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి nine to nine to eighteen, nineteen to twenty eight తరగతుల్లో నైన్ టు ఎయిటీన్ తరగతి యొక్క ఇది దిగువ అవధి కాదు, ఎగువ అవధి. ఇక్కడ తప్పిచ్చాడు, ఇక్కడ ఎగువ ఎగువ అవధి ఎంత అని అడిగాడు. ఇప్పుడు nine to eighteen, nineteen to twenty eight ఇలా రెండు తరగతులు ఉన్నాయి. ఇది ఎగువ అవధి అవుతుంది. ఈ తరగతికి నైన్ టు ఎయిటీన్ తరగతి యొక్క ఎగువ అవధి ఇది ఎగువ అవధి అనమాట. ఈ తరగతి నైన్టీన్ టు ట్వంటీ ఎయిట్ తరగతి యొక్క ఎగువ అవధి ట్వంటీ ఎయిట్ అవుతుంది, ఎగువ అవధి. మరి ఇవేమవుతాయి? దిగువ అవధులు అవుతాయి. దిగువ అవధి ఇది నైన్టీన్ అనేది నైన్టీన్ టు ట్వంటీ ఎయిట్ తరగతి యొక్క దిగువ అవధి అవుతుంది. అంటే మనకేమడిగాడు? Nineteen to eighteen, nineteen to eighteen అంటే ఇది ఈ తరగతి యొక్క ఎగువ అవధి ఏముంది? ఎయిటీన్ ఉంది. అంటే ఆప్షన్ ఏమవుతుంది? ఫస్ట్ వన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. Okay, next question one two one two three one two three ఫోర్లకు బాహులకం అన్నాడు. వన్ ఎన్ని టైమ్స్ ఉందో చూసుకుందాం. One one two three three times ఉంది, త్రీ టైమ్స్ ఇవ్వడం జరిగింది. మరి టూ అనేది ఎన్ని టైమ్స్ ఉందో చూద్దాం. టూ టూ అనేది వన్ టూ త్రీ టైమ్స్ ఉంది. టూ అనేది కూడా త్రీ టైమ్స్ ఉంది. మరి త్రీ అనేది ఎన్ని టైమ్స్ ఉంది? త్రీ అనేది టూ టైమ్స్ ఉంది చూడండి, త్రీ టైమ్సే ఉంది. ఫోర్ అనేది వన్ టైమే ఉంది, ఫోర్ అనేది వన్ టైమే ఉంది. ఓకే, ఇక్కడ ఏది ఎక్కువగా రిపీట్ అవుతుంది? వన్ అనేది రిపీట్ అవుతుంది త్రీ టైమ్స్, టూ అనేది త్రీ టైమ్స్ రిపీట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ ఉండే బాహులకం అనేది వన్ అవుతుంది, టూ అవుతుంది. వన్ టూ ఆన్సర్ అవుతుంది అన్నమాట బాహులకం. దీన్నే రెండు బాహులక నెంబర్లు వచ్చాయి కాబట్టి దీన్ని ద్విబాహులకము అని అంటారు. ఒక బాహులకంలో, ఒక దత్తాంశంలో బాహులకం అనేది ఏకబాహులకం ఉండొచ్చు, ద్విబాహులకం ఉండొచ్చు, త్రిబాహులకం కూడా ఉండవచ్చు అనమాట. ఇక్కడ బాహులకం విలువలు రెండు వచ్చాయి కాబట్టి ఇక్కడ ఉండే బాహులకాన్ని త్రిబాహులకం అని అంటారు. ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది, ఒక బా ఒక దత్తాంశంలో విలువలు అన్నీ ఒకే అంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఒకే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయితే ఆ దత్తాంశానికి బాహుళకం ఉండదు అని అర్థం అనమాట. ఓకే, ఈ సిక్స్టీన్త్ క్వశ్చన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఐదు సంఖ్యల సగటు ఫార్టీ ఎయిట్, అందులో ఒక అంశం అంటే ఒక సంఖ్య అనమాట నలభై ఆరుకు బదులుగా అరవై నాలుగుగా తీసుకోబడింది. అంటే X one plus X two plus etcetera so on X five, ఐదు సంఖ్యల సగటు అంటే by five equal to forty eight. మరి ఆ ఐదు సంఖ్యలు మొత్తం X one plus X two plus X five అనేది అరవై నాలుగు తీసుకుంటే ఇలా వచ్చిందంట. అరవై నాలుగు అని తీసుకున్నాడు. బై ఈ ఫైవ్ అనేది ఇటేపు వెళ్తే మల్టిప్లై చేస్తుంది, ఐదు ఎనిమిది నలభై నాలుగు, ఐదు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు. అంటే ఆ ఐదవ సంఖ్య అనేది అరవై నాలుగు తీసుకోవడం వల్ల సగటు ఎంత వచ్చింది. కానీ ఎంత తీసుకోవాలి? నలభై ఆరు తీసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? ఈ అరవై నాలుగు తీసేయండి. అప్పుడు ఏమవుతుంది? X one plus X two plus X three plus X four that equal to రెండు వందల నలభైలో నుంచి రెండు వందల నలభైలో నుంచి అరవై నాలుగు సబ్ట్రాక్ట్ చేయండి. రెండు వందల అరవై నలభై సారీ పదిలో ఆరు పోతే నాలుగు పోతే ఆరు, ఇక్కడ పదమూడులోంచి ఆరు పోతే ఏడు ఒకటి, వన్ సెవెంటీ సిక్స్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే మొదటి నాలుగు సంఖ్యలు మొత్తం అనమాట ఇది. అరవై నాలుగుని సబ్ట్రాక్ట్ చేస్తాం. ఇప్పుడు అరవై నాలుగు బదులుగా ఏం తీసుకోవాలి? నలభై ఆరుని తీసుకోవాలి. అంటే నలభై ఆరుని కలపండి. ఇదేమో మొదటి నాలుగు సంఖ్యలు మొత్తం. ఐదో సంఖ్య ఏం తీసుకోవాలి? నలభై ఆరు తీసుకోవాలి కాబట్టి నలభై ఆరు తీసుకున్నాం. అప్పుడు ఏమవుతుంది? కలిపినట్టయితే ఐదు సంఖ్యలు మొత్తము రెండు ఎనిమిది నాలుగు పన్నెండు ఒకటి రెండు వందల ఇరవై రెండు అవుతుంది అన్నమాట. అంటే అరవై నాలుగు తీసుకుంటే సగటు ఇలా వచ్చింది. అరవై నాలుగుని తీసేసాము. తీసేసిన తర్వాత ఏం కలపాలి? ఐదవ సంఖ్యగా నలభై ఆరుని కలపాలి. అప్పుడు రెండు వందల ఇరవై రెండు వచ్చింది సంఖ్యలు మొత్తం. మరి కొత్త సగటు, సరైన సగటు కావాలంటే ఏం చేయాలి? ఆ రాసులు మొత్తం, ఆ ఐదు సంఖ్యలు మొత్తం రెండు వందల ఇరవై రెండు బై ఐదు, ఐదు నాలుగు ఇరవై, ఐదు నాలుగు ఇరవై పాయింట్ ఇంకా రెండు మిగిలింది, సున్నా పెట్టినట్టయితే ఐదు నాలుగు ఇరవై. సరైన సగటు నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి పి సహజ సంఖ్యల సగటు క్యూ. మొదటి పి సహజ ఎన్ సహజ సంఖ్యల సగటు అంటే N into N plus one by two రాయాలి. పి సహజ సహజ సంఖ్యల సగటు అన్నప్పుడు P into P plus one by two equal to ఆ సగటు ఎంత అంటున్నాడు? క్యూ అంట. క్యూ అనేసి మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి మరియు టూ క్యూ ప్లస్ వన్ అనేది ఎంత అంట?
అసలు యాక్చువల్గా ఇలా కాదు, చూడండి. మొదటి మొదటి పి సహజ సంఖ్యల సగటు, పి సహజ సంఖ్యల సగటు అంటే one plus two plus etcetera so on P by రాసుల మొత్తం బై రాసుల సంఖ్య, రాసుల సంఖ్య పి సంఖ్యలు కదా, by P equal to Q. మరి మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం అయితే formula n into n plus one by two, ఇది ఫార్ములా మొదటి ఎన్ సహజ. మరి మొదటి పి సహజ సంఖ్యలు అన్నప్పుడు P into P plus one by two whole by ఈ పి ఈక్వల్ టు క్యూ. ఈ పీకి పీకి క్యాన్సిల్ అయితే ఇక్కడ ఏం మిగిలింది? P plus one by two equal to Q మిగిలింది. అంటే పి ప్లస్ వన్ అంటే అర్థం ఏంటి? ఈ టూ ఈ క్యూని గుణిస్తే టూ క్యూ అనమాట. ఇది నెక్స్ట్ ఏమి ఇచ్చాడు? Two P plus two P plus one that equal to three S అనేసి ఇచ్చాడు. ఈ రెండు కూడా యూజ్ అవుతాయి అన్నమాట, ఈ రెండు వాల్యూస్. మొదటి పి సహజ సంఖ్యల వర్గాల మొత్తం అంటే ఒకటి స్క్వేర్ ప్లస్ రెండు స్క్వేర్ వర్గాల సగటు అన్నాడు, ప్లస్ మూడు square plus etcetera so on P square by P వేయాలి. మరి మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి ఫార్ములా ఏంటి? N into n plus one into two n plus one by six, ఇది ఫార్ములా. మరి ఇక్కడ మొదటి ఎన్ సహజ సంఖ్యలు అడగలేదు న్యూమరేటర్లో, మొదటి పి సహజ సంఖ్యల వర్గాల మొత్తం. అప్పుడు ఏం రాస్తాం? P into P plus one into two P plus one whole by P అని రాస్తాం. Sorry, whole by six, whole by six. ఇది న్యూమరేటర్లో ఉన్న విలువ. బై ఎంత రాయాలి? కింద పి ఉంది కాబట్టి పి రాయాలి. ఈ పీకి ఈ పీకి క్యాన్సిల్ అయింది. ఇక్కడ మనకి పి ప్లస్ వన్ వాల్యూ ఎంత వచ్చింది? Two Q, two Q. ఇక్కడ two P plus one value ఎంత? ఇంటూ త్రీ ఎస్ బై ఇక్కడ సిక్స్ మిగిలింది. రెండు ఒకట్లు రెండు మూడులు, ఈ మూడుకి ఈ మూడుకి పోయింది. ఏం మిగిలింది? Q into S, QS మిగిలింది. క్యూఎస్ ఎక్కడుంది? Option one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్స్ అనే ఇటువంటి క్వశ్చన్స్ అనేది మనకి స్కూల్ అసిస్టెంట్లో ఇవ్వడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట ఇవి. కొంచెం జాగ్రత్తగా ఇటువంటి క్వశ్చన్స్ చేయాలి. ఈ క్వశ్చన్ చేయలేకపోతే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి, ప్రాక్టీస్ బాగా చేయండి. ఈ క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక క్రమంలో వ్రాయబడిన పది సంఖ్యల సగటు పద్దెనిమిది.
వాటిలో చివరి సంఖ్యను తొలగిస్తే సగటు రెండు తగ్గుతుంది. అయినా చివరి సంఖ్య ఎంత? పది సంఖ్యల సగటు అనేది మనకి పద్దెనిమిది అని ఇవ్వడం జరిగింది. చివరి సంఖ్యను తొలగిస్తే, చివరి సంఖ్యను తొలగించాడు అంటే తొమ్మిది సంఖ్యలు ఉంటాయి. తొమ్మిది చివరి సంఖ్యను తొలగించాడంటే మనకి తొమ్మిది సంఖ్యలు ఉంటాయి. ఆ తొమ్మిది సంఖ్యలు సగటు ఎంతంట? ఉన్న సగటుకి అంటే రెండు తగ్గుతుంది అంటే పదహారు అవుతుంది అన్నమాట. మరి ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత? రెండు. ఈ రెండింటి డిఫరెన్స్ ఎంత? వన్. ఇప్పుడు మనకి చివరి సంఖ్య, ఆ చివరి సంఖ్య తొలగించిన చివరి సంఖ్య తెలియాలి అంటే ఏం చేయాలి? ఈ ఎయిటీన్ని కాస్త ఈ వన్తో మల్టిప్లై చేయాలి, వన్ ఇంటూ ఎయిటీన్. ఈ టూని కాస్త ఈ నైన్తో మల్టిప్లై చేయాలి, మధ్యలో ప్లస్ పెట్టాలి, two into nine. Eighteen one జా ఎయిటీన్ ప్లస్ టూ నైన్ జా ఎయిటీన్. ఎయిటీన్కి ఎయిటీన్ యాడ్ చేస్తే థర్టీ సిక్స్. అంటే ఈ థర్టీ సిక్స్ అనేది చివరిన తొలగించినటువంటి నెంబరు. ఆప్షన్ త్రీలో ఉంది. Option three is right answer అవుతుంది. ఈ విధంగా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే ఇటువంటి క్వశ్చన్ రాగానే మీరు ఇదే మోడల్లో చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక తరగతిలో అరవై మంది విద్యార్థులు కలరు. వారిలో బాలురు ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మంది సగటున ఇరవై నాలుగు రూపాయల చొప్పున చందా వసూలు చేసిరి. బాలికలు సగటున ముప్పై ఆరు రూపాయల చొప్పున చందా వసూలు చేసిన తరగతి సగటు ఎంత? మొత్తం ఉన్నటువంటి పిల్లలు అరవై మంది. వీళ్ళు బాలురు బాయ్స్ ఎంతమంది అంటే ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మంది. మరి గర్ల్స్ ఎంతమంది ఉంటారంటే గర్ల్స్ ఇరవై నాలుగు మంది ఉంటారు. ఆడు ఇవ్వలేదు కానీ ఇరవై నాలుగు మంది ఉంటారు. మరి వీళ్ళు బాలురు ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మంది సగటున ఇరవై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు రూపాయలు చొప్పున వసూలు చేశారు చందా. ఇది బాలుది. ప్లస్ బాలికలు బాలికలు సగటున ముప్పై ఆరు రూపాయలు వసూలు చేశారు. బాలికలు ఎంతమంది? ఇరవై నాలుగు మంది. అంటే ఇరవై నాలుగు ఇంటూ ముప్పై ఆరు రూపాయలు వసూలు చేశారు. బై మొత్తం ఎంతమంది? అరవై మంది. అరవైతో భాగించాలి. ఇప్పుడు చూడండి, ముప్పై ఆరు ఇంటూ ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఇరవై నాలుగులు ఎనిమిది వందల అరవై నాలుగు ప్లస్ ఇది కూడా ముప్పై ఆరు ఇరవై నాలుగు ఎనిమిది వందల అరవై నాలుగు బై అరవై. ఈ రెండు కలిపితే నాలుగు నాలుగు ఎనిమిది, ఆరు ఆరు పన్నెండు, ఒకటి ఎనిమిది ఎనిమిది పదహారు, ఒకటి పదిహేడు, పదిహేడు వందల ఇరవై ఎనిమిది బై అరవై. ఇక్కడ మనకి భాగించినట్టయితే ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది రావడం జరుగుతుంది భాగించినట్టయితే. అంటే వసూలు చేసిన తరగతి సగటు ఎంత అని అడిగాడు. తరగతి యొక్క సగటుని ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేయాలి. అంటే option third option is right answer అవుతుంది.
ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి. ఒక వ్యక్తి తన నెలసరి ఆదాయంలో ప్రక్క పట ప్రక్క చూపిన పై చిత్రపటంలో, పై చిత్రం ఏ విధంగా ఉంటుంది, సర్కిల్ షేప్లో ఉంటుంది. ఇక్కడ యాంగిల్స్ అనేవి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది టోటల్గా ఉండాలి. చూపిన విధంగా ఖర్చు పెడుతున్న ఇంటి అద్దెకు అతను ఎంత చెల్లిస్తారు? ఇంటి అద్దె అంటే ఇక్కడ ఉంది. అసలు మనకి ఇచ్చినటువంటి ఇది పై చార్ట్ అంటారు, పై పటం అంటారు, పై చిత్రపటం, పై పిఐఈ పై చిత్రపటం అని అంటారు. అసలు ఈ పటంలో మనకి ఏమిచ్చాడు? ఇక్కడ వన్ ట్వంటీ టూ ఇచ్చాడు, ఇక్కడేమో కోణమేమో వన్ ఎయిటీన్ ఇచ్చాడు, ఇక్కడేమో ఎయిటీన్ ఇచ్చాడు, ఎయిటీ ఇచ్చాడు, ఇక్కడ యాంగిల్ ఇవ్వలేదు. అంటే one one eight one twenty టూను ఎయిటీని కలపండి, కలిపితే ఎంత వచ్చింది? పది పన్నెండు మూడు వందల ఇరవై డిగ్రీలు వచ్చింది. కానీ కేంద్రం వద్ద మనకు చేసే కోణం మూడు వందల అరవై. మూడు వందల అరవైకి ఎంత ఇంకా ఎంత తక్కువైంది? నలభై డిగ్రీలు తక్కువైంది. అంటే ఇక్కడ ఇంటి అద్దెకి చేసే కోణం నలభై డిగ్రీలు అనమాట. అంటే నలభై డిగ్రీలు వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు మనకి. కానీ వాడు ఏమిచ్చాడు మనకి ఇక్కడ? ఇక్కడ ఏమిచ్చాడంటే ఆహారం ఇచ్చాడు. ఆహారం ఎంత ఇచ్చాడు మనకి? ఆహారంది one one eight. One one eight అనేది ఎంత? రెండు వేల మూడు వందల అరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. వన్ వన్ ఎయిట్ నూట పద్దెనిమిది డిగ్రీల వాల్యూ ఇచ్చాడు, నలభై డిగ్రీల వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. ఇంటి అద్దెకు అతను ఎంత చెల్లిస్తాడు అని అడుగుతున్నాడు. ఇది క్వశ్చన్ మార్క్. అంటే ఇక్కడ చూడండి, కోణం విలువ తగ్గితే వాల్యూ కూడా తగ్గుతుంది, అంటే అనులోమానుపాతంలో ఉంటుంది. క్రాస్గా మల్టిప్లై చేసి దీంతో ఈ రెండు మల్టిప్లై చేసి ఈ వన్ వన్ ఎయిట్తో డివైడ్ చేసినట్టయితే మన ఆన్సర్ వస్తుంది. అంటే నలభై into two three six zero by one one eight. Okay, ఇప్పుడు మనం ఏ విధంగా డివైడ్ చేయాలి? నూట పద్దెనిమిది ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఈక్వల్ టు నాలుగు వేలు ఎనిమిది, ఇదొక జీరో ఇదొక జీరో వేస్తే ఎనిమిది వందలు రావడం జరిగింది. ఎనిమిది వందలు అనేది ఇంటి అద్దెకి ఖర్చు అనమాట. ఈ విధంగా మనం చాలా ఈజీగా చేయాలి. ఇంతకుముందు మనకి ఈ సెక్టర్ కోణం అంటే ఇది one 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 twenty two degrees, eighty degrees. ఇక్కడ చూడండి, ఇది ఫార్టీ డిగ్రీస్, ఇది ఇది ఫార్టీ డిగ్రీస్. ఫార్టీ డిగ్రీస్కి ఎయిట్ హండ్రెడ్ రావడం జరిగింది. వన్ వన్ ఎయిట్ డిగ్రీస్కి టూ త్రీ సిక్స్ జీరో రావడం జరిగింది. అంటే ఇది పౌనపుణ్యం అనమాట. ఇది సెక్టర్ కోణం.
పౌనపుణ్యం పెరిగితే సెక్టర్ కోణం కూడా పెరిగింది. పౌనపుణ్యం తగ్గితే పౌనపుణ్యం తగ్గితే ఇక్కడ చూడండి రెండు వేల మూడు వందల అరవై ఉంది, ఇక్కడేమో ఎనిమిది వందలు ఉంది. అంటే పౌనపుణ్యం తగ్గితే సెక్టర్ కోణం కూడా తగ్గుతుంది. అంటే పై చిత్రపటంలో పై చిత్రపటంలో సెక్టర్ కోణము పౌనపుణ్యానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఈ విషయాన్ని లాస్ట్ క్లాస్లో మనం తెలుసుకున్నాం అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నా number nine five zero five four double two six seven సిక్స్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే మీకు లైవ్ క్లాసెస్లో మీకు ఖచ్చితంగా మీ డౌట్స్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. Okay, thank you.